రౌడీ స్టార్ విజయ్ దేవరకొండతో గీత గోవిందం లాంటి బ్లాక్ బస్టర్ మూవీ తీసిన పరశురాం ఇప్పుడు ఫ్యామిలీ స్టార్ ని తీశాడు. వరుసగా రెండు హిట్లతో హ్యాట్రిక్ కి సిద్ధమైన మృణాల్ అదృష్టం, దిల్ రాజు బ్రాండ్ ఇమేజ్, ఇలా ఫ్యామిలీ స్టార్ కి అన్ని మంచి శకునాలే. మరి ఇంతగా హైప్ ను క్రియేట్ చేసిన ఫ్యామిలీ స్టార్ కి ఫ్యామిలీ ఆడియన్స్ జై కొట్టారా? ఫైనల్ రిపోర్ట్ ఏంటి? Take a look.
Family star movie వచ్చేసింది. దేవర రావాల్సిన ముహూర్తానికి రౌడీ స్టార్ మూవీ వచ్చింది. అసలే దిల్ రాజు బ్రాండ్ ఇమేజ్, పరశురాంతో విజయ్ దేవరకొండకి గతంలో హిట్ పడ్డం, రెండు హిట్ల హీరోయిన్ మృణాల్ సీన్లో ఉండడం, ఇవన్నీ కలిపితే ఫ్యామిలీ స్టార్ కాస్త ఫైర్ స్టార్ అయినట్టే అన్నారు. అంతగా హైప్ పెంచారు. ఫ్యామిలీ స్టార్ కథ విషయానికి వస్తే హీరో సివిల్ ఇంజనీర్, మంచి జీతం వచ్చే ఛాన్స్ ఉన్నా కుటుంబానికి దూరంగా వెళ్ళడం ఇష్టం లేక హైదరాబాద్లోనే తక్కువ శాలరీకి సివిల్ ఇంజనీర్గా పనిచేస్తూ ఉంటాడు. ఇక అన్న తాగుడుకు బానిస, మరో అన్న స్థిరపడేందుకు కింద మీద అవుతూ ఉంటాడు. సో కుటుంబానికి హోల్సేల్గా సెక్యూరిటీ గార్డ్ నుంచి ఫైనాన్స్ మినిస్టర్ వరకు అంతా గోవర్ధనే. అలాంటి హీరో పెంట్ హౌస్లోకి హీరోయిన్ ఇందు వస్తుంది. ఇద్దరి మధ్య ప్రేమ, ఆ తర్వాత తను ఎందుకు వచ్చిందో తెలిసి మనస్పర్ధలు వస్తాయి. ఫైనల్గా ఇద్దరూ కలిశారా, కుటుంబం ఎలాంటి పరిస్థితులను ఎదుర్కొంది అనే పాయింట్తో వచ్చింది ఫ్యామిలీ స్టార్. ఫ్యామిలీ డ్రామాలంటేనే కుటుంబంలో ఎవరో ఒకరు కష్టజీవి, మిగతా వాళ్ళంతా కష్టాలు తెచ్చే జీవులు. అందుకే ఈ తరహా మూవీల్లో కొత్తదనం కథలో కాకుండా కథనంలో వెతుకుతారు. కానీ ఇక్కడ అదే మిస్ అయింది. పరశురాం తన గురువు పూరి దారిలో వేగంగా మూవీలు తీస్తాడనే పేరుంది. కాకపోతే పూరి సినిమాలు తీస్తాడు, పరశురాం మూవీలు చుట్టేస్తాడు. ఈ కామెంట్ ఫ్యామిలీ స్టార్కి సరిగ్గా సరిపోయేలా ఉంది. ఎందుకంటే గ్యాంగ్ లీడర్ కథనే కాపీ కొట్టి కాస్త చెడగొడితే అర్థం లేని వ్యర్థంలా మిగిలే మూవీనే ఫ్యామిలీ స్టార్. అస్సలు బాలేదనే స్టేట్మెంట్ ఎవరూ ఇవ్వలేరు. ఎందుకంటే రౌడీ స్టార్ పర్ఫార్మెన్స్, మృణాల్ అభినయం సినిమాకు ప్లస్ అయ్యాయి. పాటలు బాగున్నా ఎందుకో థియేటర్స్లో మాత్రం కథ కనెక్ట్ కాక పాటల తూటాల్లా కాదు, తాటాకు బాంబుల్లా కూడా పేలలేదు. గీత గోవిందానికి ప్లస్ అయిన గోపీసుందర్ మ్యూజిక్ ఇక్కడ మాత్రం మ్యాజిక్ చేయలేకపోయింది. ఇక హీరో హీరోయిన్ మధ్య అపార్థానికి కారణం, హీరో అన్న మందు వ్యసనానికి కారణం మరీ సిల్లీగా ఉండడం, సినిమాలో సరైన కాన్ఫ్లిక్ట్ లేకపోవడం, ఫ్యామిలీ స్టోరీని చెబితే ఫ్యామిలీ ఆడియన్స్ పిచ్చోళ్ళలా వచ్చేస్తారనే అతి నమ్మకమే కొంప ముంచేలా అనిపించింది. ఓవరాల్గా ఫ్యామిలీ స్టార్కి ఫ్యామిలీ ఆడియన్స్ జై కొట్టే పరిస్థితి కనిపించట్లేదు. జస్ట్ యావరేజ్ టాక్ తప్ప మరేం వినిపించట్లేదు.